శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 6వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో మిధున రాశి వారికి జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఏదైనా ఒక ఉద్యోగం కానీ, వివాహం కానీ, ధనం కానీ ఒక గ్రహం ప్రభావం వల్ల ఎప్పుడూ సాధారణంగా రావు. దానికి 2-3 గ్రహాలు సహకరించినప్పుడు, దశ కూడా మనకు అనుకూలంగా ఉన్నప్పుడు కంపల్సరిగా ఆ ఇన్సిడెంట్ జరుగుతుంది. ఇప్పుడు మిధున రాశి వారికి ఏర్పడినటువంటి గ్రహస్థితి దశమ భావంలో ఉన్నటువంటి ఈ 5 గ్రహాలు. అయితే వృత్తి మీద ప్రభావం ఎక్కువ, దశమ భావంలోకి ఏ గ్రహం వచ్చినా వృత్తి మీద కంపల్సరీగా ప్రభావం చూపుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఒక్కొక్క గ్రహం దశమంలోకి వచ్చినప్పుడు ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, కొంతమందికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ వస్తుంది, మరి కొంతమందికి ఉద్యోగం పోగొట్టుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రహస్థితి కంపల్సరీగా పరిశీలించినప్పుడు తృతీయాధిపతిగా రవి దశమంలో ఉన్నాడు. అంటే కంపల్సరీగా ఉద్యోగంలో మార్పు అన్నది చెప్తూ ఉంటుంది. అలాగే దాని ఒక్కదానితో సరిపోలేదు అన్నమాట. శని భగవానుడు కూడా మనకి మొన్న పోయిన వారంలో దశమంలోకి ప్రవేశించాడు. మరి ఈ రాశి వారికి శని అష్టమాధిపతిగా దశమంలోకి వచ్చాడు. ఈ రెండు ఏమవుతుంది, కంపల్సరీగా ఉద్యోగంలో కంపల్సరీగా కొన్ని చేంజెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏమైంది, రెండు పాపగ్రహాలైనటువంటి తృతీయాధిపతి రవి, అష్టమాధిపతి శని కలిసి దశమంలోకి రావడంతో ఆటోమేటిక్గా ఏదో ఒక విధమైనటువంటి ఇబ్బందులతో జాతకుడు అంటే వారు చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి మారడమా, కొత్త దాంట్లోకి వెళ్ళడమా, ఉన్న దాంట్లో ఇబ్బంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మనం అక్కడితో ఆగిందా, దశమ స్థానంలో ఉండవలసినటువంటి గురువు 12వ స్థానంలో ఉంటూ 12వ స్థానంలో ఉన్నటువంటి శుక్రగ్రహంతో ఎక్స్చేంజ్ పొందడం జరిగింది. అంటే ఎక్స్చేంజ్ అంటే పరస్పరం మారడం జరిగింది. ఎప్పుడన్నా సరే వ్యయాధిపతితో పరివర్తన జరిగినప్పుడు ఉద్యోగరీత్యా దూర ప్రాంతం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. లేదంటే కొంతమంది అంటే వ్యయభావం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఉద్యోగాన్ని మానివేసి వ్యాపారం పెట్టడానికి కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు. బట్ ఏదైనా ఇందులో ఇవన్నీ కూడా కలిసి ఎలా ఉన్నాయంటే జాతకుడికి వృత్తిపరమైన చేంజెస్ ఉన్నాయి. వ్యాపారంలోకి మారవచ్చు, వ్యాపారంలో ఉన్నవాడు ఉద్యోగంలోకి వెళ్ళచ్చు. అలాగే ఈ విధంగా వాళ్ళ స్థాయిని బట్టి కొన్ని చేంజెస్ అన్నది చాలా బలంగా ఈ గ్రహాలన్నీ చూపుతున్నాయి. ఇక దాని తర్వాత ఏంటంటే ఇంపార్టెంట్గా ఈ శుక్ర బుధులు ఎప్పుడు కలిసినా కూడా జాతకుడికి ఏదో గొప్ప విశేషాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది.
అది విద్యాభివృద్ధి కానీ, లేదంటే మీ కుటుంబంలో స్త్రీలకి మీ భార్యకో మీ కుమార్తెకో గొప్ప గొప్ప అవకాశాలు రావడం కానీ, వారు విద్యరీత్యా దూర ప్రాంతం వెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ శుక్ర బుధులు దశమ స్థానంలో కలియడం వల్ల మరి వివాహానికి సంబంధించిన విషయాల్లో కూడా, అంటే మీరు ఇండియాలో ఇక్కడ భారతదేశంలో ఉంటే విదేశంలో పనిచేసే అమ్మాయితో వివాహం జరగవచ్చు. ఒకవేళ మీరు విదేశంలో ఉండి అక్కడ మీరు ఆల్రెడీ సెటిల్ అయి ఉంటే ఇక్కడ స్వదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి అమ్మాయితో వివాహం జరిగే అవకాశం ఉన్నది. ఈ విధంగా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడం. 12వ స్థానంలో గురువు వచ్చినప్పుడు ఏమవుతుందంటే గురువు కారకత్వాలు మీకు సక్సెస్ అవుతాయి అన్నమాట. ఒకటి సంతానం ఇవ్వచ్చు, రెండు విద్యనివ్వచ్చు, మూడు ధనాన్ని ఇవ్వచ్చు. అలాగే సప్తమాధిపతిగా వివాహాన్ని, దశమాధిపతిగా ఉద్యోగ మార్పుని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఏదేమైనా జాతకుడికి కొన్ని జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులు అవి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడు లాభాధిపతిగా షష్టాధిపతిగా ధనస్థానం నుంచి కొన్నాళ్ళు మళ్ళా మిథునంలో ప్రవేశించి మళ్ళా ఈ ఆదివారం నుంచే తిరిగి కుటుంబ స్థానంలో ప్రవేశించాడు. ఆదాయం వరకు ఓకే, లాభాధిపతిగా ధనస్థానం, అన్నదమ్ముల వల్ల ఉద్యోగరీత్యా మీకు ఆర్థిక సహకారం లభిస్తుంది. షష్టాధిపత్యం రావడం వల్ల బంధువుల ద్వారా వస్తుంది. మీరు ఇచ్చినటువంటి ధనం ఎవరికైనా అప్పిచ్చుంటే అది తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని అభిప్రాయ భేదాలు కుటుంబ సభ్యుల మధ్య వచ్చే అవకాశం ఉన్నది. అది ఉద్యోగ విషయంలో మీరు మారుతామంటే వాళ్ళు వద్దని, ఏదైనా స్థిరాస్తి కొంటే మీరు కొందామని వాళ్ళు వద్దని, ఈ విధంగా కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జాతకుడు కొంతవరకు పౌరుష పదజాలంతో గట్టిగా దూషించే విధంగా మాట్లాడే సూచనలు కూడా కనబడుతుంటాయి. ఈ విధంగా ఆర్థిక విషయాల్లో మాత్రం కొన్ని మనస్పర్ధలు, ఏదైనా ఆర్థిక సంబంధించిన విషయాల్లో కొన్ని మనస్పర్ధలు కుటుంబ సభ్యుల మధ్య వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా చాకచక్యంగా ప్రతి విషయాన్ని అనుకూలంగా మార్చుకోవడం ఈ మిధున రాశి వారికి అలవాటు కాబట్టి సాధ్యమైనంత వరకు సర్దుబాటు ధోరణిలోనే వెళ్తే ఈ ఫలితాలు మీకు ఇంకా అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. స్వస్తి. సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ 6 మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది. ఏప్రిల్ 12 పౌర్ణమితో ఎండ్ అవుతుంది. అంటే శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది. ఎవరైతే ఈ శ్రీరామనవమి అంటే కళ్యాణం జరుగుతుంది, ఫర్ the same time పట్టాభిషేకం కూడా చేస్తారు. దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది. అది ఎంతదైనా వాళ్ళ అర్హతను బట్టి లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే కళ్యాణం. కళ్యాణం కానటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ శ్రీరామనవమి అంటే మీరు భద్రాచలంలోనే కాదు, ఎక్కడ ఏ పందిళ్ళలో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబ్రాలు మీ తల మీద పడేలా చూసుకోండి. లేదంటే కొన్ని తలంబ్రాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావాల్సి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబ్రాలు జల్లడం వల్ల నమ్మకంగా 100% వివాహం జరుగుతుంది, అటు ఉద్యోగం కూడా లభిస్తుంది. అందుకనే ఏదైనా ఒక శుభకార్యం, పెళ్ళి, దేవుడి కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక 6 నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు. మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి వివాహం కావాల్సిన వారికి అనుకూలంగా ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ 12 పౌర్ణమి. అంటే ఈ చైత్ర మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు అంటే మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట. చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, కంపల్సరీగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి. అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట. విన్నా పర్లేదు, జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి. ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే 100% మీకు అటు వివాహం, అటు ఉద్యోగం, ఇటు ఆర్థిక సమస్యలు 100% తొలుగుతాయి. అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదన్నమాట. అంటే ఒకరి మాట ఒకరికి వినకపోవడం, ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్య భర్తను ద్వేషించడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, అంటే పిల్లలంటే ఏముంది, 30 సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట. మాకేం చేయలేదు, మమ్మల్ని చూడలేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అయిన మీ ఫాదరు, మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు, వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వారితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు, చంద్రుడు యాక్టివేట్ అవుతాడు. దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం, అందరూ కలిసి ఉండడం, ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా 100% సాల్వ్ అవుతుంది. స్వస్తి.